హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi స్టైలే వేరు. సో ఈ లక్ష్మీ స్టైలే వేరులో ఈరోజు కూడా శారీస్ చూపిస్తున్నాను. మనకు బెనారస్ అంటేనే మన చిన్నప్పుడు బాగా డబ్బున్న వాళ్ళు, లేదు అంటే జాబ్ చేస్తున్న వాళ్ళు మాత్రమే బెనారస్ పట్టు శారీస్, జార్జెట్ శారీస్, కతాన్ పట్టు శారీస్ ఇవి కొనేవాళ్ళు. అప్పట్లో కూడా కేవలము బెనారస్ పట్టు, బెనారస్ జార్జెట్టు అనేవి మాత్రమే చాలా ట్రెండింగ్లో ఉండేవి ఎప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు, అవునంటారా? సో కొద్ది కొద్దిగా మన వయసు పెరిగే కొద్దీ ఆ బెనారస్ క్లాత్లోను, బెనారస్ శారీస్ ప్రింట్లోను, బార్డర్స్లోను ఇలాగా అన్నిట్లోనూ రకరకాల చేంజెస్ అనేవి వచ్చాయి. ఒకప్పుడు కొంత బాగా డబ్బున్నోళ్ళు, లేదు అనుకుంటే దాచుకొని దాచుకొని డబ్బు దాచుకొని దాచుకొని ఎప్పుడన్నా కాశీకి ఎవరన్నా వెళ్తున్నారు అంటే అక్కడి నుంచి చీరలు తెప్పించుకునే వాళ్ళు కొంతమంది. ఎందుకంటే బెనారస్ శారీ కట్టుకున్నారు అంటే ఒక గొప్ప వాళ్ళ లిస్టులోకి ఎక్కినట్లే. సో అలాంటి బెనారస్ శారీస్ ఇప్పుడు మనకు ప్రజెంట్ ఒక దాదాపు ఒక 3-4 ఇయర్స్ నుంచండి చాలా అంటే తక్కువ ప్రైస్ నుంచి కూడా ఎక్కువ ప్రైస్ వరకు మనకు బాగానే కొనగలుగుతున్నాము, అందుబాటులో కూడా వచ్చాయి. అంటే చెప్పాను కదా, ఒకప్పుడు వాళ్ళకే అది, కానీ ఇప్పుడు ఏ అంటే చిన్న పెద్ద తేడా లేకుండా రేంజెస్ అనేవి దొరుకుతూ ఉన్నాయి. ఎవరు కొనగలిగే స్థితిని బట్టి వాళ్ళు కొనుక్కోగలుగుతున్నారు. బెనారస్ శారీ కట్టుకుంటేనండి ఆ లుక్కే వేరు, అది మాత్రం 100% కరెక్ట్. ఆ టైంలో నేను నా పెళ్ళికి మాత్రము మా అత్తయ్య వాళ్ళు ఏ శారీ కావాలి అంటే బెనారస్ పట్టు శారీనే కోరుకున్నాను. సో ఆ బెనారస్ పట్టు శారీ మీకు చూపిద్దాము అంటే మొన్న అదే ఇంకా మేము ఇల్లు షిఫ్ట్ అవ్వాలి కదా, సో శారీస్ కొన్ని తీసాను. ఆ తీసినప్పుడు అది ఎక్కడ పెట్టానన్నది నాకు గుర్తుకు రావట్లేదు. లేకపోతే మంచి కలర్ కాంబినేషన్ తోటి నా బెనారస్ పట్టు శారీ మనకు అంటే పెద్ద తాంబూలం అనేది పెడతారు కదా, ఆ పెద్ద తాంబూలం అప్పుడు నాకు మా అత్తయ్య వాళ్ళు పెట్టారు. సో ఆ శారీని ఇప్పటికీ కూడా దాచుకొని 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 అలా ఉంచుకున్నాను అనమాట. ఇక సరే ఆ శారీ గురించి వదిలేస్తే ప్రజెంట్ ఇప్పుడు బెనారస్లో చాలా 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 రకాలు, చాలా వెరైటీస్, చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ వస్తున్నాయి. బెనారస్ నుంచి మనకు బెనారస్ డోలా సిల్క్ అని, బెనారస్ పచ్చిమాయి సిల్క్ అనేసి, బెనారస్ మష్రూమ్ సిల్క్ అనేసి, బెనారస్ కతాన్ పట్టు అనేసి, బెనారస్ జార్జెట్, బెనారస్ సెమీ జార్జెట్, ఇలా రకరకాల రకరకాల పేర్లతోటి మనకు చాలా చాలా కొత్త కొత్త డిజైన్లతోటి వస్తున్నాయి. సో అలాంటి వాటిల్లో నా దగ్గర కొన్ని ఉన్నాయి, అన్నీ లేవు కానీ కొన్ని శారీస్ అంటూ నా దగ్గర ఉన్నాయి. ఆ శారీస్ను మీతోటి ఈరోజు చూపిస్తాను. ఒకవేళ నేను ఏదైనా ఈ శారీస్లో క్లాత్ గురించి కానీ, లేదు అంటే ఒక జస్ట్ ఏదైనా చెప్పే విధానంలో కానా మీకు సరిగా అనిపించలేదంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే అందరికీ అన్ని క్లాతుల గురించి అన్ని డిజైన్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేయటం రాదు కాబట్టి సో నా తప్పును అనేది నేను సర్దిద్దుకుంటాను. ఫస్ట్ ఇంకొకటి, నేను లాస్ట్న మీకు ఒక శారీ అనేది చూపిస్తాను. ఆ శారీ ఎన్నేళ్ల క్రిందట, అంటే ఆ శారీ వయసు ఎంత అన్నది ఎవరైనా చెప్పగలిగితే చెప్పేయండి. ఇంకెందుకు ఆలస్యం, నా దగ్గర ఉన్న ఆ బెనారస్ శారీస్ ఏంటి అన్నది మీరు కూడా చూసేయండి. ఫస్ట్ వన్ అండి, ఏంటి స్టార్టింగ్ బ్లాక్ తోటి ఈవిడ మొదలు పెడుతున్నారు అనుకుంటున్నారా? బ్లాక్ అంటే నాకు పిచ్చి అండి. సో నా దగ్గర బ్లాక్ శారీసే చాలా ఎక్కువ ఉంటాయి. అందులోనూ ఈ బెనారస్ బ్లాక్ శారీని అందుకే మీతోటి స్టార్టింగే చూపిస్తున్నాను. ఇది బెనారస్ సెమీ కతాన్ సిల్క్. కానీ ఈ శారీ తెచ్చినప్పుడు నేను నా ఒరిజినల్ బెనారస్ కతాన్ సిల్క్ శారీ పక్కన పెట్టి చూస్తే మనకు ఎక్కడ కానీ వేరియేషన్ అనేది కనిపించలేదు. ఆల్మోస్ట్ ఆ శారీ ఈ శారీ ఒకేలాగా క్లాత్ అవన్నీ ఉన్నాయి. కాకపోతే దానికి దీనికి తేడా ఏంటి అన్నది లాస్ట్లో చెప్తాను. అప్పుడు ఎందుకు సెమీ కతాన్కు ఈ ప్యూర్ కతాను బెనారస్ పట్టుకు తేడా అన్నది లాస్ట్ చెప్తాను, అప్పుడు చూడండి. ఇప్పుడు ఇది బ్లాక్ శారీ అండి. బ్లాక్, గ్రే అలాగే గోల్డ్ కలర్ తోటి ఇలాగా క్రాస్గా లైన్స్ వచ్చింది. పళ్ళు రిచ్ పళ్ళు అండి, గోల్డ్ కలరు యాష్ కలరు తోటి చాలా రిచ్ పళ్ళు. సో పైననేమో మనకు ఇలాగా 2-3 ఇంచెస్ అనుకోండి, 3 ఇంచెస్ బార్డర్ గోల్డ్ కలర్ తోటి. కిందకి వచ్చేసరికి మనకు ఏ అంటే పళ్ళులో ఏ డిజైన్ ఇచ్చారో ఆ డిజైన్ కొద్దిగా పెద్ద సైజులో, అంటే ఫాల్ కంటే కొద్ది పెద్ద సైజులో ఇలాగ డిజైన్ ఇచ్చారు. ఇక్కడ చిన్న చిన్న లీవ్స్ ఇచ్చేసారు. సో పైన ఇచ్చిన ఈ బార్డర్లో కింద హాఫ్ ఇచ్చారండి. అంటే అక్కడ 3 ఇంచెస్ అంటే ఇక్కడ 1.5 ఇంచు తోటి కింద ఇచ్చారు. ఇక్కడ పళ్ళులో ఇచ్చిన డిజైన్ అంతా ఇక్కడ రన్నింగ్లో ఇచ్చి ఇలాగా శారీ శారీ కట్టుకుంటే ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ ఏమిచ్చారు అంటే బ్లాక్ ఇచ్చారు. బ్లాక్ ఇస్తే నేనేం చేశాను అంటే ప్రిన్స్ కట్ అనేది పెట్టించాను. ప్రిన్స్ కట్ అనుకోండి, ఫ్యూచర్లో మా అమ్మాయి అయినా కట్టుకోవచ్చు, లేదు అంటే మా కోడలైనా కట్టుకోవచ్చు. మనం నార్మల్ కటింగ్ బ్లౌజులు కుట్టిస్తే వాళ్ళకు కంఫర్టబుల్గా ఉండదు, మనకున్నంత కంఫర్టబుల్గా వాళ్ళకు ఉండదు. వాళ్ళంతా ప్రిన్స్ కట్ కుట్టించుకుంటారు, అవి కట్టుకుంటారు కాబట్టి. సో మా అమ్మాయిని మా కోడలను మైండ్లో పెట్టుకొని ఈ శారీని బ్లౌజ్ అయితే నేను ఇలాగ ప్రిన్స్ కట్, ఆల్మోస్ట్ షార్ట్ హ్యాండ్సే ఉంటాయి నావి. సో ఇది ఒక శారీ. ఇక నెక్స్ట్ ఇది కూడా బెనారస్ సెమీ కతాన్ సిల్కే. మనము ఇది బెనారస్ సెమీ కతాన్ సిల్క్ అని చెబితే కానీ అవతలి వాళ్ళకు తెలియదు. ఎందుకంటే ఆల్మోస్ట్ సేమ్ మనకు ప్యూర్ కతాన్ సిల్క్ అలాగే సెమీ కతాన్ సిల్క్ అలాగే అనిపిస్తుంది. మీరు ఇప్పుడు నేను చెప్తే కానీ తెలియదు ఇది ఓకే ఇది సెమీనా అని. చూసారు కదండి, ఇది లైట్ యాష్ కలర్ అండి. లైట్ యాష్ కలర్కు పింక్ తోటి అక్కడక్కడ ఇలాగ గోల్డ్ బుటీస్, శారీ మొత్తం పైనేమో ఇలాగా బార్డరు, కింద ఇలాగ బార్డర్ అండి. క్రీపరు ఫ్లవర్ తోటి క్రీపరు, అలాగే ఇక్కడ మీకు చిన్న బార్డరు, దానిపైన మళ్ళీ ఇలాగ బార్డర్ ఇచ్చారు మ్యాంగోస్. దాంతో మధ్య మధ్యలో ఇలాగ గోల్డ్ బుటీస్ ఇచ్చేసి ఈ శారీకంతా లుక్ ఎక్కడ వచ్చింది అంటే కాన పళ్ళులో వచ్చిందండి. ఈ శారీకంతా చూసారు కదా, ఇలాగా క్రాస్గా కింది నుంచి ఇలా క్రాస్గా ఒక పెద్ద మ్యాంగో ఇచ్చేసారు. ఆ మ్యాంగోలో కూడా చూసారా ఇలాగ ఫ్లవర్ తోటి క్రీపర్ డిజైను, మనకి ఇక్కడ బార్డర్ దగ్గర వచ్చిన ఫ్లవర్ క్రీపర్ ఇలాగ సైడ్కి అంతా ఇచ్చారు. శారీ పెద్ద మ్యాంగోకు ఇలాగ అంత క్రీపర్ డిజైన్ ఇచ్చేసారు. సో ఈ శారీ మనము ప్రైస్ చెప్తే కానీ అవతల వాళ్ళకు తెలియదు, ఓహో ఇది అంతనా అని. లేదు అనుకుంటే మాత్రము దీని ఎక్స్పెక్టేషను 10,000 అబోనే అనుకుంటారు. అదే ప్యూర్ అనుకోండి కంపల్సరీ 10,000 అబోనే ఉంటుంది ప్యూర్ కతాన్ సిల్క్ శారీ. ఇది సెమీ కతాను. సో ఈ శారీ మాత్రము మనకు 5 బిలోనే ఉంటుంది. సో ఎవరే కానీ చెప్తే కానీ మనకు తెలియదు. దీనికి బ్లౌజ్ అయితేనండి రాణి పింకే ఇచ్చారు. ఆ రాణి పింక్ నేను యాజ్ యూజువల్గా మన స్టైల్లో కుట్టించాను. అంటే మనం రెగ్యులర్గా వేసుకుంటాం కదా, ఆ బ్లౌజ్ కుట్టించేసి దానికి నేను మొత్తం బీడ్స్ మిర్రర్ వర్క్ చేసుకున్నాను. సో ఆ బ్లౌజ్ మిస్ అయింది. చెప్తున్నాను కదా, ఇల్లు సర్దటం మొదలు పెట్టాను. అంటే ఇల్లు షిఫ్ట్ అవ్వాలి, 2 మంత్స్లో క్వార్టర్ వెకేట్ చేసి వెళ్ళిపోవాలి కాబట్టి. సో అందుకని నెక్స్ట్ ఇంకొక శారీ, మళ్ళీ బ్లాకే. చెప్పాను కదా నాకు బ్లాక్ అంటే చాలా ఇష్టము. ఈ శారీ కూడానండి సెమీ కతాన్ బెనారస్ శారీని. ఈ శారీ నేను వారణాసి వెళ్ళినప్పుడు, అంటే కాశీ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. బ్లాక్కు రెడ్ పైన కింద బార్డరు, ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. ఇక్కడైతే మనకు రకరకాల బుటీస్ ఇచ్చారు. ఆ బుటీస్లో pink, blue, gold colour, violet colour తోటి, కానీ పైన కింద సేమ్ బార్డర్ అయితే ఇచ్చారు ఇలాగా. దీని పళ్ళు వచ్చేసరికి రెడ్ కలర్ తోటి మొత్తం ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. థ్రెడ్ వర్క్ మనకి ఇలాగ బ్యాక్ సైడ్ చూస్తే కూడా అప్పుడు తెలుస్తుంది, ఓకే ఈ శారీ ఇది అనేసి. ఓకేనండి, ఈ శారీ పళ్ళు ఇలాగొచ్చేసింది. అంత ఇలాగ పైకి క్రీపర్స్ తోటి బ్లాక్ రెడ్ కాంబినేషన్ అనేది అదురుతుంది. కాకపోతే దీంట్లో ఒక మైనస్ ఏమొచ్చిందంటే రెడ్ బ్లౌజ్ ఇచ్చింటే బాగుండు, కానీ వాళ్ళు రన్నింగ్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. అంటే సేమ్ బ్లాకే ఇచ్చారు. యాజ్ యూజువల్గా నేను ఇంకా ఇది మా పిల్లలు కట్టర్లే అనేసి నేను మాత్రం యాజ్ యూజువల్గా రెగ్యులర్గా కుట్టించుకునే బ్లౌజే కుట్టించేసాను. సో ఇది ఇంకొక శారీ చూపిస్తాను. మళ్ళీ రెడ్ బ్లాకే అనుకోకండి, అంతే, ఏమీ చేయలేము. ఎందుకంటే నచ్చిన కలర్లు తీసుకొని కట్టుకుంటేనే మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఏదో కనిపించాయి తీసేసుకుందామని ఏ కలర్లో తీసుకుందాం అనుకుంటే అవి కట్టినా మన బాడీకి అంత నచ్చవు, అయ్యో ఎందుకు తీసుకున్నామే అని తర్వాత బాధపడాల్సి వస్తుంది. అందుకోసం అనేసి నాకు ఏ కలర్లు ఇష్టమో అదే తీసుకుంటాను. కాకపోతే ఇది డ్యూయల్ షేడ్తో ఉన్న మెరూన్ కలరు. అంటే మెరూను బ్లాక్ మిక్స్ అవుతే మనకి ఎలాగ ఉంటుంది, డ్యూయల్ షేడ్ అనేది వస్తుంది. ఆ డ్యూయల్ షేడ్తో ఉన్న ఈ మెరూను బ్లాక్ పైన చాలా వరకు అంటే ఇలాగా ఇంతవరకు మనకు బ్లాక్ మీదనండి పైన బార్డర్ ఇచ్చారు, కింద ఇలాగ క్రీపర్ తోటి ఇచ్చారు. సో సేమ్ బార్డర్ కింద కూడా సేమ్ బార్డర్ ఇచ్చారు ఇలాగా. దీని పళ్ళు ఇలాగ ఇచ్చారనమాట. షార్ట్గానే ఇచ్చారండి. అంటే త్రీ సైడ్స్ ఇలాగా త్రీ సైడ్స్ కవర్ చేస్తూ సేమ్ పైన మనకు కింద ఏ బార్డర్ ఉందో అదే బార్డర్ని ఈ సైడ్ కూడా ఇచ్చేశారు. సో దీనికి ఇలాగ ఇవ్వటం వల్ల లుక్ చాలా బాగా వచ్చింది. ఎందుకంటే పైన కింద ఇలాగా బ్లాక్ గోల్డ్ కలర్ తోటి కింద ఇలాగా క్రీపర్ తోటి ఇచ్చేసి పళ్ళు అనేది రిచ్గా ఇస్తేనండి దాని లుక్ పోతుంది. సో అందుకని ఇచ్చారు. శారీ లుక్ అయితే ఇది. ఓకేనండి, మరొక బెనారస్ శారీ చూపిస్తాను. ఇందాక బ్లాక్ శారీ చెప్పాను కదా, నేను వారణాసి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. అలాగే ఇది కూడా వారణాసి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. ఇది కూడా సెమీ కతాన్ పట్టేనండి. ఆరెంజ్ కలర్కు రెడ్, పైననేమో ఇలాగ గోల్డ్ కలర్ తోటి చిన్న బార్డర్, కిందకు వచ్చేసరికి కొద్దిగా బిగ్ బార్డర్ ఇచ్చేసారు. అక్కడక్కడ గోల్డ్ కలర్ తోటి పెద్ద పెద్ద బుటీస్, అంటే లీఫ్లో మనకు మంచి డిజైన్ తోటి ఇచ్చారు. టోటల్గా శారీ అయితేనండి ఓపెన్ చేస్తే ఇదిగోండి ఇలా ఉంది. చూసారు కదా, పైన స్మాల్ బార్డర్, కిందికి వచ్చేసరికి చాలా బిగ్ బార్డర్ ఇచ్చారు. కట్ వర్క్ డిజైన్ కంటే కొద్దిగా చిన్నగా ఉంది బార్డరు. శారీ యాక్చువల్గా ఇలా ఉంటుంది. దీనికి పళ్ళు ఇలాగ రిచ్గా పళ్ళు ఇచ్చారు. నాకండి ఇది అయితే ఆల్మోస్ట్ కొద్దిగా తక్కువకే వచ్చింది అనుకుంటూ ఉన్నాను అక్కడ. ఇదే శారీ నేను బయట మన ఆంధ్రాలో చూసినప్పుడు చాలా ఎక్కువే చెప్పారు నాకు, కానీ నాకు అక్కడైతే తక్కువకే వచ్చింది అనుకుంటున్నాను. మరి ఇప్పుడు రేట్లు పెరిగాయి కదా, అక్కడ కూడా ఎంత రేటు ఉందో తెలియదు. సో దీని పళ్ళు ఇలాగ రెడ్ తోటి రిచ్గా క్రీపర్ తోటి ఇలా ఉంది. దీనికి బ్లౌజ్ అయితే రెడ్ బ్లౌజ్ ఇచ్చారు. దానికి నేను కచ్ వర్క్ అనేది చేసుకున్నాను. సో ఆ బ్లౌజ్లు కూడా ఎక్కడ పెట్టానో తెలియదు. సర్దటం మొదలు పెట్టాం కదండి, ఇల్లు సర్దటం మొదలు పెట్టాము. అందుకనేసి ఈ బ్లౌజులు శారీస్ అన్నీ మిక్సప్ అయిపోయి ఎక్కడ పెడుతున్నానో ఏమో తెలియట్లేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా బ్లౌజులు నేను కుట్టిన బ్లౌజ్ వర్క్ బ్లౌజ్లో మీతోటి షేర్ చేస్తాను. ప్రస్తుతానికి ఇవి చూసేయండి. ఇలాగ పెద్ద బార్డర్ తోటి ఈ శారీ కడితే మాత్రం ఎక్సలెంట్ లుక్ ఉంటుందండి.
కాకపోతే దీని మీదకి నేను సపరేట్గా కూడా ఒక బెనారస్ బ్లౌజ్ కుట్టించుకున్నాను. ఆ కచ్ వర్క్ చేసేది ఏమైంది అంటే ఐరన్ చేసేటప్పుడు కొద్ది కాలింది, మా వారు ఐరన్ చేసేటప్పుడు కాలింది, అందుకనేసి నేను ఆ బ్లౌజ్ వేసుకోవట్లేదు. దీని మీదకి ఒక బెనారస్ రెడ్ కలర్కు అంత గోల్డ్ తోటి మంచి వర్క్, అంటే ఫుల్ వర్క్తో ఉన్నది ఒక బ్లౌజ్ కుట్టించాను. అది నాకు చాలా శారీస్ మీదకి పనికొస్తుంది. సో ఆ శారీతో ఈ శారీతో ఆ బ్లౌజ్ వేసుకుని పిక్ ఉంటే కంపల్సరీ మీతో పెడతాను. ఇదొకటి సెమీ కతాను. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. ఇది అండి బెనారస్ పట్టు శారీ. కల్నేత బ్లూ కండి. ఇది లంగా ఓణి టైపు. కల్నేత బ్లూకు ఇలాగా మధ్య మధ్యలో స్ట్రైట్గా బుటీస్, అంటే ఎక్కువ బుటీస్ లేకుండా ఇలాగా గ్యాప్ గ్యాప్ తోటి బుటీస్ ఇచ్చారు. సో దీనికి ఇది కుచ్చిళ్ళకు ఒకటి, బాడీకి ఒకటి వచ్చేలాగా ఇలాగ చేశారనమాట. ఇది చెప్పాను కదా లంగా ఓణి టైపు. ఇదంతా కుచ్చిళ్ళకు వస్తుంది ఈ బ్లూ అంతా. ఇక ఇక్కడి నుంచి మనకు బాడీకి ఇక్కడ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి బెనారస్ అన్నాను కదా, సో బెనారస్ డిజైన్లో meenakari work, Banaras design, Banaras thread ఇవన్నీ యూజ్ చేసి చేశారండి. ఇది ఒకటి నా బెనారస్ పట్టు శారీ, అందులోనూ నాకు ఇష్టమైన శారీస్లో ఒకటి. ఓకేనండి, ఇంకొక శారీ చూపిస్తాను. మీరు చెప్పాను కదా, ఒకప్పుడు మనకు కేవలము బెనారస్ పట్టు శారీ, బెనారస్ జార్జెట్, బెనారస్ కథాన్ పట్టే అని దొరికేది. ఇప్పుడు బెనారస్లో కూడా కంచి బార్డర్తో వస్తున్నాయి. బెనారస్ పచ్చిమాయి సిల్క్ అని, బెనారస్ మీనా వర్క్ అనేసి చాలా చాలా రకాలు వస్తున్నాయి. బెనారస్ డోలా సిల్క్ శారీస్ కూడా వస్తున్నాయి. సో దాంట్లో ఇది ఒకటి బాతిక్ ప్రింట్ తోటి వచ్చింది. డార్క్ ఆనియన్ కలర్కు బ్రౌన్ చాక్లెట్ కలర్ అంటారు కదండి, చాక్లెట్ కలరు పైన ఇలాగా స్మాల్ బార్డరు క్రీపర్ డిజైన్ తోటి, కింద కొద్దిగా బిగ్ బార్డర్ తోటి ఇలాగనమాట. సో ఇక్కడ వచ్చేసరికి కొద్దిగా ఇలా స్ట్రైట్గా లైన్స్ వచ్చేలాగా గోల్డ్ థ్రెడ్ తోటి బార్డర్ వచ్చింది. పైన ఏదైతే మనకు బార్డర్ ఇచ్చారో ఆ బార్డర్ని ఇక్కడ మళ్ళీ యాడ్ చేశారు, అంటే దీనికి ఇది యాడ్ చేశారు. ఇక అంత వైట్ తోటి ఇది బాందిని ప్రింట్ తోటి ఉంది. ఇక ఈ శారీకి పళ్ళు ఇలాగిచ్చారు, అంత మ్యాంగోస్. ఆ తర్వాత పైన ఈ మనకు చూపించిన డిజైన్లో కొద్దిగా డిజైన్ ఇలాగ మ్యాంగోస్ తోటి. పళ్ళు వచ్చేసరికి మనకు ఈ చాక్లెట్ బ్రౌన్ చాక్లెట్ కలర్ ఏది ఉంటుందో అది ఇచ్చేసి పళ్ళు ఇలా ఇచ్చారు. శారీ టోటల్ శారీ అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ అయితే దీనికి ఈ ప్లెయిన్ మనకు ఇలాగా చాక్లెట్ కలర్ తోటే ఇచ్చేసి చిన్న బార్డర్ అనేది ఇచ్చారు. ఆ దానికి కూడా నేను మనం రెగ్యులర్గా యూజ్ చేసే బ్లౌజే కుట్టించేసాను. టోటల్గా శారీ ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక శారీ ఇదండి. ఇది ప్యూర్ కతాన్ బెనారస్ పట్టు శారీ. ఇంకా ఈ వంగపూత కలర్కు ఎల్లో షేడ్ తోటి కాంబినేషన్ అనుకోండి, ఎక్సలెంట్ కాంబినేషన్ అనాలి. ఈ శారీ ఏజ్తో పని లేదు, హైట్తో పని లేదు, వెయిట్తో పని లేదు, కలర్ తోటి పని లేదు, ఎవరు కట్టినా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎందుకంటే కలర్ కాంబినేషన్ అయితే అలాంటిది. సో అలాంటి కలర్ కాంబినేషన్తో నేను తీసుకున్న ఈ శారీ ప్యూర్ కతాన్ పట్టు శారీ. పర్పుల్ కలర్కు ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ తోటి కింద ఏమో పెద్ద బార్డరు, పైననేమో చిన్న బార్డరు. ఇక ఎల్లో కలర్ తోటి గోల్డ్ థ్రెడ్ తోటి పళ్ళు. సో మనకి ఇక్కడ ఇది గోల్డ్ థ్రెడ్, ఎల్లో మీద గోల్డ్ థ్రెడ్ యూజ్ చేసేసరికండి కాపర్ లాగా కనిపిస్తుంది, కానీ ఇది కాపర్ అయితే కాదండి, గోల్డ్ థ్రెడ్డే. సో ఎల్లో మీద యూజ్ చేయటం వల్ల మనకు ఇది కాపర్ థ్రెడ్ లా కనిపిస్తుంది. ఇక చూశారు కదా పళ్ళు, ఎంత రిచ్ పళ్ళు. ఇది కింద పెద్ద బార్డరు, పైన స్మాల్ బార్డరు. సో శారీ టోటల్గా అయితే ఇది.
ఇక ఈ శారీనండి మనము సమ్మర్లో, వింటర్లో, అలాగే రెయినీ సీజన్లో కట్టుకోవచ్చు. ఎందుకంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. కతాన్ పట్టు, బెనారస్ కతాన్ పట్టు అంటేనే లైట్ వెయిట్ శారీస్ అండి. యాక్చువల్గా బెనారస్ పట్టు శారీస్ అంటే మనకు కొద్దిగా హెవీగా వచ్చేవి. ఇప్పుడంటే ఆ హెవీనెస్ తగ్గిందిలేండి చాలా వరకు. అంత హెవీ శారీస్ ఏ దాంట్లోనంటే కంచి పట్టులో కానీ, బెనారస్ పట్టులో కానీ, ఈవెన్ బెంగాలీ వాళ్ళ శారీస్లో కానీ, ఏ దాంట్లోనూ అనండి, పోచంపల్లిలో కానీ, ఏ దాంట్లోనూ మనకు ఇప్పుడు హెవీగా ఉన్న డిజైన్స్ శారీస్ అంటూ దించట్లేదు. సో ప్రతి ఒక్క దాంట్లో లైట్ వెయిట్గా ఉంటుంది. కానీ బెనారస్ కతాన్ పట్టు శారీ అంటే మాత్రం లైట్ వెయిట్ కడితే చాలా అందంగా ఉంటాము. సో అలాంటి శారీని ఈ శారీ. దీనికి బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. ఆ బ్లౌజ్ కొద్దిగా సరిగా కుట్టలేదు, దాన్ని మూలన పెట్టేశాను. ఇక నేను ఫైనల్గా మీకు ఒకటి చెప్తా అన్నాను. ఈ ప్యూర్ కతాన్కు సెమీ కతాన్కు ఇది మళ్ళీ ప్యూర్ అండి. ఇది మళ్ళీ ప్యూర్ బెనారస్ బాతిక్ ప్రింట్తో వచ్చిన ఈ శారీ మాత్రం ప్యూరు. ఇది ప్యూరేనండి, ఇది ప్యూర్ బెనారస్ పట్టు. ఇందాక నేను మీకు చెప్పాను కదా, ఇది సెమీ కతాన్ పట్టు శారీ, ఇది ప్యూర్ కతాన్ పట్టు శారీ. సో దానికి దీనికి తేడా ఏంటి అంటేనండి, క్లాత్ అనేది మీకు సేమ్ లాగే కనిపిస్తుంది, శారీ సేమ్ లాగే కనిపిస్తుంది. రెండు ఇలాగ పెట్టేసామనుకోండి ఆల్మోస్ట్ సేమ్ లాగానే కనిపిస్తుంది. కాకపోతే మనకి బార్డరు పళ్ళు దగ్గర రియల్గా తెలుస్తుంది. చూసారా, ఈ బార్డర్కు మీకు బ్యాక్ సైడ్ ఎలాంటి థ్రెడ్ అనేది బయటికి రాలేదు, ఎలాంటి థ్రెడ్ బయటికి రాలేదు ఈ బార్డర్ దగ్గర. కానీ ఫ్లవర్లో అంటారు, ఇది యాక్చువల్గా ప్రతి ఒక్క దాంట్లోనే వస్తుంది. కానీ మీకు ఇలాగ థ్రెడ్స్ అనేవి సెమీకి అయితేనండి మనకు థ్రెడ్ అనేది ఇలా బయటకు వస్తుంది. ఇది ప్యూర్ కాబట్టి థ్రెడ్స్ అనేవి మనకు బయటికి రాలేదు. సో సెమీ కథానికి అయితే చూపిస్తాను చూడండి. ఆల్మోస్ట్ ఇక్కడ బార్డర్కి అయితే రాదు, కానీ ఫ్లవర్కు చూసారా ఈ థ్రెడ్ అనేది బయటకు వచ్చేసింది చూడండి. దానికి థ్రెడ్ బయటికి రాదు. ఇక్కడ ఏ బార్డర్ అయినా ఏ డిజైన్కైనా థ్రెడ్ అనేది ఇలాగ మనకు బయటికి వచ్చేసింది. సో అదే అండి తేడా, మనకు కతాన్ ప్యూర్కు సెమీ కతాన్కు తేడా ఏంటి అంటే క్లాత్ లుక్ ఆల్మోస్ట్ ఒకేలా ఉన్నా సరే దీనికి ఏంటి తేడా అంటే మాత్రం అదనమాట. మనకు బ్యాక్ సైడ్ బార్డర్కి వచ్చే థ్రెడ్స్ అనేవి అక్కడ అస్సలు కనిపించవు, ఇక్కడ మనకు కంపల్సరీ కనిపిస్తుంది, కొద్దిగన్నా కనిపిస్తుంది, అది తేడా. సో ఇక ఇవి నా బెనారస్ శారీస్ స్టోరీ ఎలా కొన్నాను అంటే, రెండేమో కాశీ వెళ్ళినప్పుడు కొన్నాను, ఇక మిగిలినవి అలాగా నచ్చి తెప్పించుకున్నాను. ఇక మీకు నేను ఒకటి చెప్పాను, ఈ శారీ లాస్ట్న ఒక శారీ చూపిస్తాను, దాని వయసు చెప్పండి అనేసి. ఇదండి pure 100% pure Banaras georgette sari, రెడ్కు silver. చూసారా, ప్యూర్ అంటే ప్యూర్, 100% ప్యూరు Banaras georgette. ఇది మన పెద్దవాళ్ళ కాలంలో వచ్చేది, ఇప్పుడు కూడా వస్తున్నాయి కానండి ఇంత క్వాలిటీ అయితే కాదు. ఇప్పుడు కూడా ఇలాంటి georgette saris gold colour borders, gold colour butis, gold colour పళ్ళుతో వస్తున్నాయి. కానీ ఎంత gold colour, silver colour, copper కలర్తో కూడా వస్తున్నాయి. సేమ్ అంటే సేమ్ కలర్తో కూడా థ్రెడ్ తోటి వస్తున్నాయి, కానీ ప్యూర్ దీనంత ప్యూర్ కాదండి. ఇది మాత్రం 100% ప్యూర్ అండి ఈ శారీ. సో ఈ శారీ స్టోరీ ఏంటి చెప్పమంటారా? ఈ శారీ అనేది మా అమ్మ వాళ్ళ అక్క, తను వార్డెన్గా జాబ్ చేసేవారు. తను ఒక శారీ అంటే ఆవిడ ఏ శారీ కట్టినా అంత బాగుంటారు, అంత ఫెయిర్గా ఉండేవాళ్ళు. ఆవిడ తీసుకున్నారు ఈ శారీ. ఈ శారీ తీసుకొని ఆవిడ ఎప్పుడు కట్టినా నాకు చాలా అందంగా అనిపించేవారు. ఎందుకంటే మనిషి అందంగా ఉండేవారు, ఫెయిర్గా ఉండేవారు. ఆవిడ ఏ శారీ కట్టినా చాలా బాగుండేవారు. సో ఈ శారీ కట్టినప్పుడు అంతా నాకు అనిపించేది అనమాట, ఓకే నేను పెద్దగా అయ్యాక శారీస్ కట్టే టైంలో ఇలాంటి శారీ తీసుకోవాలి అనేసి. కానీ అప్పట్లో నాకు ఎప్పుడు ఇలాంటి శారీ అనేది దొరకలేదు. ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నా బర్త్డే వచ్చింది. బర్త్డే వచ్చినప్పుడు నీకు ఏం గిఫ్ట్ కావాలి అంటే అప్పుడు నేను అడిగాను, నాకు ఏ గిఫ్ట్ వద్దు, మీ దగ్గర ఉంది కదా ఆ రెడ్ది బెనారస్ జార్జెట్ శారీ, ఆ శారీ నాకు ఇచ్చేయండి చాలు అన్నాను. సో వెంటనే ఇచ్చారు. ఈ శారీ వయసు ఎంత అంటే 40 ఇయర్స్ అండి. నమ్ముతారో నమ్మరో, ఈ శారీ వయస్సు అంటే 40 ఏండ్లు. 40 ఏండ్ల క్రిందట నేను ఆంటీ అంటాను, ఆంటీ శారీ ఇప్పటి వరకు కూడా ఎక్కడే కానీ ఇంత చినుగు కానీ డాట్ కానీ ఏమీ కానీ లేదు. ఎక్కడ బార్డర్ ఇప్పుడు నా ఒక 2-3 శారీస్ నా ఉన్నాయి, బార్డర్ ఆల్రెడీ చినగటమే మొదలయ్యాయి. చూసారా, ఇలా అన్నా కూడా చినగట్లేదు, ఇప్పటికీ చెక్కు చెదరలేదు, బుటీ కానీ ఏమే కానీ. మీరు 40 ఏళ్ళ క్రిందట శారీ ఇదని చెప్తే నమ్ముతున్నారు, కానీ లేదంటే ఇది రీసెంట్ శారీనే అనుకుంటారు. సో అప్పటి బెనారస్ శారీ కూడా ఇప్పుడు నా దగ్గర ఉంది. ఓకేనండి, నా ఈ బెనారస్ శారీ కలెక్షన్ ఎలా ఉందో ఒక్క కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇవి కానీ నచ్చితే లైక్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మరొక మంచి అంటే క్లాత్ తోటి, మరొక మంచి డిజైన్ తోటి, ట్రెండింగ్లో అందరికీ నచ్చే శారీస్ తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మిని. బాయ్ అండి.